గోవింద ఆది నారాయణ సంబాల గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద కైలాసవాస
పో.
పట్టుకో.
గోవింద గోవింద కస్తూరి తిలక
కుడి చేత్తో తిప్పుకో.
ఉండంలే.
గోవింద గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద వేడికొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అఖిలాండ కోటి బ్రహ్మణనే గోవింద గోవింద.
ఈ. పెద్ద రమ్మను పా.
శ్రీ పురుషోత్తమ కుర్మ హరే హరే. కోదండగిరి రామగిరి గరుడగిరి కటకగిరి శ్వేతగిరి శ్వేత దీపగిరి శ్వేతదీపం హిరణ్యాద్రి శరణ్యాద్రి శైలాద్రి వృషభాద్రి కుంభాద్రి గట్టికాద్రి కాద్రి హరే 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 హరే. శ్రీరంగం సత్లోకం పంపాతీరం అరణ్యం మహారణ్యం కుంభకోణ సుబ్రహ్మణ్యం రామేశ్వరం హరే హరే. అలోబిల్లం శివకంచి కృష్ణకంచి అవంతికాపురం అగ్నిపురం నారాయణపురం నైతికసారం మాతృకాసం హరే హరే.
సరిగ్గా ఉంది.
చక్రవంతం మేవంతం హేమకూటం చిత్రకూటం మణికూటం మాల్యవంతం మతంగం అనంతం అనంత శయనం రామాంజన వైష్ణం వరిషం హరే హరే. గురుద్దాయకం భద్రానందం రమణల పునవంద్ర భీమసేనం గట్టి కాపరి ముక్తి స్థలం భుక్తి స్థలం పొందు స్థలం గంజి స్థలం గట్టి స్థలం హరే హరే. ఈ సుఖముట్ట దివ్య తిరుపతిలో స్వామి యొక్క సేంబలు కలిగాను హరే హరే. జయ లక్ష్మీ నరసింహ సాంబాల్ గోవింద గోవింద.
గోవింద
కది నరసింహ సాంబాల్ గోవింద
గోవింద
కాలవాటం నరసింహ సాంబాల్ గోవింద గోవింద.
గోవింద
కనం నరసింహ సాంబాల్ గోవింద గోవింద.
గోవింద
ఆది నారాయణ సాంబాల్ గోవింద గోవింద.
గోవింద
వేడికొండలవాడ వెంకన్న గోవింద అఖిలాండ కోటి బ్రహ్మణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
అలివేలి మంగ మనోహర మీ నామములు అనంతములట. మీ రూపములు తెలియ బ్రహ్మందుల కసిక్కభూతములట. మీ గుణములంగని తాములమంట.
పసుపు కుంకుమ పెట్టినాను టెంకాయలకి కుంకుమ పెట్టి పలకరికి కొట్టు.
మీ యొక్క రోజు అనంతకోటి బ్రహ్మాండమంట. ఒక బ్రహ్మాండంలో ఒక చతుర్ముఖ బ్రహ్మం మొదలు గల చర చర స్థూల సూక్ష్మంత జాలములు అనిగిరునట.
కొట్టు చందనం కొట్టు.
ఒక బ్రహ్మదేవుడు అవటం నిలగొరలేక నూరు దివ్య సంవత్సరములు తిరిగి మీ నామిక మనుభూతమున ప్రవేశించినట్ట. అయితే వాటి వాటి మధ్య మూలం గోవింద గోవింద.
చిడుచుకొని.
కణం నరసింహ సాంబాల్ గోవింద గో అబోబుల నరసింహ సాంబాల్ గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం మరో హరాది కోటి బ్రహ్మాండ నాయక. పుట్ట పుట్ట పొరుదా పొర పుడతా పొరలేని వాడ పెరుగుతా పెళ్లి లేని వాడ నడగట్ట నాయకడ పడవటి పాలెకాడ పల్లెలందు my లారిలింగ కృష్ణుడు పుట్టింది రే పల్లెవాడు గోవులు మేపింది గోవిందుడి కొండ.
మళ్ళీ కడతావా?
ఎక్కలేని కొండకు ఎగదోసిన గోవులు, దిగలేని కొండకు దింపివే గోవులు. పులి చెర్ల కలిగి పులి చెర్ల కలిగి ఎలి మంద కలిగి పులి మంద కలిగి మంద మంద సవేటి మంద సకలకోటి సంపత్తులు కలిగి ఎరగోర్ల మీద ఏడు వేలు కలిగి పసుగోల మీద పదివేలు కలిగి నలుగొంద నాలుగు వేలు కలిగి మంద పెట్టిందో బయలు పెట్టి పైరమూడి నిడిసి గంట కాయ కొట్టి కోసే వాళ్ళు కొడవెళ్ళి ఎరిగి మూడు వేల మంది దేవరకొండ మల్ల కొండంత తన రాసులు కలిగి తిరుపతి కొండంత తీగాము కలిగి గాలి గోపురం కలిగి గోటి ఆవలు కలిగి ఘాటి ఎద్దులు కలిగి అన్నదమ్ములు ఐస్మంతులై బామర్దుల బంధుత్వం కలిగి తోడు కోడలు పిల్లలు కలిగి కోటి మందిలా కుమారులు కలిగి అన్నం మీద అమృతం కాలం పట్టుకున్న
పో. సంఘానికి ఎట్లా పని చూపించి మూడు గంటలు
ఏమన్నా?
జయ కాలం తెలుసుకున్న జయ శుభోదయం
మూడు గంటలు సంఘానికి ఎట్లా చూపించు.
ఏం చేయాలంటావు?
ఉండా తీరా.
శ్రీమద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నలుగురికి ఎట్లుంటుంది పూజ అనేది తెలుస్తుంది అట్లా. శ్రీమన్నారాయణ గోవింద గోవింద, లక్ష్మీనారాయణ గోవింద గోవింద, కదిరి నరసింహ సంబాల గోవింద, శ్రీ సత్యనారాయణ గోవింద గోవింద, శ్రీనివాస గోవింద గోవింద, వెంకటేశ గోవింద గోవింద, ఆదినారాయణ సంపాల గోవింద గోవింద. కైలాస మనశ్శాంతిగా జీవించి కుమారులు కుమారులు కలిగి వంశాలు పేరు చల్లగా జీవించాలి కూడా వైకుంఠ కైలాసవాసి గోవింద, ఆదినారాయణ సంపాల గోవింద గోవింద, రంగనాథ సంపాల. ఈరోజు శ్రావణ శనివారాలు దాసంగాలకు వెళ్ళి ఈరోజు పూజకి వెళ్ళి రావడం జరిగింది. ఈరోజు మొదటి దాసంగం ఈరోజు నేను చేసినాను. ఆ మహానుభావుడు ఆశీర్వాదం అందరిపైన ఉండాలి, అందరు కుటుంబాలు చల్లగుండాలనే దానికోసమే ఈ మొదటి వారంది మొదటి శనివారం దానికోసం ఈరోజు దాసంగాలకు వెళ్ళి ప్రతి ఒక్కరూ దాసంగం అంటే ఏమిటి అనేది తెలిసే దానికోసం ఈరోజు ఆదినారాయణ స్వామి దాసంగాలు ఎలా జరుగుతాయి, ఆ పద్ధతులు ఎలా ఉంటాయి ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. కాబట్టి కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియకున్న వాళ్ళు ఉంటారు. ఏమి దీంట్లో ఉండే ప్రత్యేకత అంటే ఈరోజు వీళ్ళది ఆదినారాయణ స్వామి వాళ్ళు కాపులు కాబట్టి ఆదినారాయణ స్వామి దాసంగాలు చేయడం జరిగింది. జరిగిన దాంతోపాటు ఎలా పూజ చేస్తారు, ఎలా భోజనం చేస్తారు, దానికి గోవిందులు ఎలా పెడతారు ఏమి అని ప్రతి ఒక్కటి అందరికీ అర్థం కావాలి. కాబట్టి ఒక సాంప్రదాయంకు ఉండేటువంటి విలువ ఏమి, ఒక సాంప్రదాయం అంటే ఏమి, ఒక పద్ధతి అంటే ఏమి ప్రతి ఒక్కరికి అర్థం కావాలనే దానికోసమే నేను ఇవన్నీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూసి తెలుసుకొని మన పిల్లలకు కూడా శ్రావణ శనివారాలంటే ఏమి, ఆ దాసంగాలంటే ఏమి, దాంట్లో ఉండేటువంటి పద్ధతులు ఏమి ప్రతి ఒక్కరికి తెలుసాలనే దానికోసమే నా ఒక్క చిన్న ప్రయత్నం, అంతకుమించి ఇంకేమీ లేదు. సాధ్యమైనంత ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Nagaraju Dasappa, Hindupur, Srikanthapur YouTube channel.